జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీ గండలం గ్రామంలో ఈరోజు ప్రత్యేకంగా రోడ్డుకు సంబంధించిన విషయం కోసమే మేము ఈ గ్రామస్తుల ద్వారా, పెద్దల ద్వారా, అలాగే ఈ సమస్యలు పరిష్కారం అవ్వాలని ఈరోజు మేము ఈ ప్రజలందరూ కూడాను ఈ రోడ్డు మీద వచ్చి ఈ విషయాన్ని మేము ముందుకు తెలియపరచడం ఏంటంటే, ఇంతకుముందు గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు అలాగా రోడ్డు శాంక్షన్ వచ్చిందంటే చాలు 2 రోజులు స్టార్ట్ చేయాలా, 3 రోజులు స్టార్ట్ చేయాలా, 5 రోజులు స్టార్ట్ చేయాలా అన్నది ఎప్పుడు మీరు స్టార్ట్ చేసుకున్న పర్లేదని గవర్నమెంటు మాకు ఒక ధైర్యం ఇచ్చేది. కానీ ఈరోజు శాంక్షన్లు ఒక 2-3 నెలలు పోయినా సరే, శాంక్షన్ అయిందని తెలిసినా సరే ఈరోజు వరకు మా రోడ్లు అనేది శంకుస్థాపన చెయ్యారు. రోడ్లు శాంక్షన్ అని తప్ప మాకు రోడ్డు కనిపించని పరిస్థితి ఈరోజు మాకు కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులని తెలియపరచడం ఏంటంటే, ఈ రోజు వరకైనా మా మారుమూల ప్రాంతాల్లో ఇలాగే ఉన్నారని అధికారులు చెప్పుకోవడం సిగ్గుపడాలి. ఏంటంటే ఈరోజు ఇలాగుండడం వల్ల మా ప్రాంతం అభివృద్ధి కాకపోవడం కారణం ఏంటంటే రోడ్లు కానీ, మంచి స్కూల్ కానీ, మంచి హాస్పిటల్లో వెళ్ళాలన్నా కూడా మాకు ప్రాణాపాయం ఉన్నదనేసి ఈ ప్రభుత్వ అధికారులని తెలియజేస్తున్నాము. అంటే రోడ్డు లేని పరిస్థితుల్లో ప్రాణాపాయాలు జరుగుతున్నాయని ఈరోజు గవర్నమెంట్ అధికారులని మేము తెలియజేస్తున్నాము. అలాగే మోసపూరితమైనటువంటి ప్రభుత్వాలు ఈరోజు చెప్పుకోవడానికి సిగ్గు అన్నట్టుంది.
శ్రీను బాబాయ్కి చెప్పాలి, నేను చెప్తాను.
అంటే రోడ్లు చేస్తాం, మీకు బీటీ రోడ్లు వేస్తాము, మంచినీరు చేస్తాము, లేదంటే డోలు మూతలు లేకుండా చేస్తాం అన్నారు.
అంటే వీడు మాట్లాడతాడు, శ్రీను మాట్లాడాను.
కానీ ఈరోజు మాటలు వరకే కానీ మాకేమి కనిపించింది అయితే లేదు.
అంటే కానీ చెప్తాను, మన గ్రామ పెద్దలు అంటే ఒక ఇద్దరు మాట్లాడమంటే.
ఈ సందర్భంగా తెలియజేయడం, ఈ రోజు వరకు మేము ఎన్నో రోజుల నుంచి, గతం నుంచి సంవత్సరాలు గడిచిపోతున్నా సరే ఈరోజు మేము ఓర్పు సహనంతో ఈ మారుమూల, ఎంత మారుమూల ప్రాంతమైనా సరే, ఎంత ప్రజలు అమాయకులైనా సరే ఈ రోజు వరకు మేము ఆలోచించడం ఏంటంటే ప్రభుత్వం ఏ రోజుకైనా మాకు ఇచ్చిన మాట తప్పారనేసి ఈ రోజు వరకు మేము ఆలోచించాం. కానీ మాకు ఇంతవరకు ఏ విధంగా కూడా మాకు అభివృద్ధి అనేది చేయలేదు. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వ అధికారులని తెలియజేస్తున్నాం. ఈ రోడ్డు వెంటనే మాకు వెంటనే ప్రారంభించి వెంటనే పూర్తి తీర్మానాలు తీసుకురావాలని ప్రభుత్వ అధికారులను కోరి ప్రార్థిస్తున్నాం.
ఆగిన రోడ్డు వెంటనే ప్రారంభించాలి.
మాది అల్లూరి జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట మారుమూల పంచాయతీ నుంచి గండలం గ్రామం అండి. మా గ్రామంలో రోడ్డు సదుపాయం లేక చాలా తపనలతో అంటే ఇబ్బందులు పడుతున్నాం. రోడ్ అయితే గ్రాంటు ప్రభుత్వం ఇచ్చింది, కానీ సో అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇప్పటి వరకు ఈ రోడ్ అయితే జరగలేదండి. సుమారు 10 సార్లు గ్రీవెన్స్లో కలెక్టర్ దగ్గర కలిసామండి మేము. 11వ సారికల్లా సునీత్ కుమార్ కలెక్టర్ గారు రోడ్ అయితే గ్రాంట్ చేయడం జరిగింది. ఆయన రోడ్డు పేరుకు మాత్రమే ఇచ్చారు కానండి, ఇప్పటి వరకు ఈ కాంట్రాక్టులు నిర్లక్ష్యం వల్ల రోడ్డు పూర్తి కావట్లేదండి. అందుకు దయచేసి ఈ యొక్క రోడ్డును వెంటనే నిర్మాణం చేస్తారని నేను కోరడమైనది. స్కూల్ బిల్డింగ్ చేయాలన్నా, మేము ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, సంతకు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఏ వెహికల్స్ రావటం, కనీసం బైక్ వెళ్ళడం కూడా ఇబ్బందిగా ఉంది. ఈ గుంతలు, వాగులు, వర్షాలు వచ్చి ఇలాగా చేసినటువంటి మట్టేసినటువంటి రోడ్డు కూడా కొట్టుకొని పోయినా సరే ఇప్పుడు దాకా తీసుకున్నటువంటి కాంట్రాక్ట్లో ఎవరు కూడా ముందుకు రాకుండా ఉండడం వల్ల గ్రామస్తులందరం చాలా ఇబ్బందిగా గురవుతున్నాం. ఇదిగో మరి బావగారు కింద దిగున్నారు, చాలా లోతుగా గుంతలు పడి ఉంది, మీరు అందరు చూస్తూనే ఉన్నారు. కాబట్టి దయచేసి అన్నయ్య చిన్ని గారు మీరు కూడా చూడండి. మన ప్రభుత్వమే ఉన్నటువంటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమే ఇంత నిర్లక్ష్యం చేస్తే మరి వేరే వాళ్ళు అయితే నిర్లక్ష్యం చేయాలా అనేసి మరి వైసీపీ అది అంటే పార్టీ నాయకులు కూడా మనకు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటిది కరెక్టేనండి. ఇంతవరకు ఫిబ్రవరి 9వ తారీఖు శంకుస్థాపన చేసినటువంటి రోడ్ ఇప్పుడు దాకా ఎందుకు కంప్లీట్ అవ్వలేదు అనేసి వాళ్ళు గుర్తిస్తున్నారు. మరి సర్పంచ్కి తెలియకుండా, కనీసం వార్డ్ మెంబర్ అయినటువంటి నన్ను కూడా తెలియకుండా, ఈ గ్రామస్తుల్ని తెలియకుండా, మీరు కూడా ప్రోటోకాల్ లేకుండా కూడా ఆ మధ్యలో శంకుస్థాపన చేయడం అది కరెక్ట్ అదని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. అందుకే మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే సర్పంచ్ లేనిది, వార్డ్ మెంబర్ లేనిది, గ్రామస్తులు లేనిది, ప్రోటోకాల్ ఏం లేనిది, ఈ విధంగా 10 మంది తీర్మానం, పంచాయతీ తీర్మానం లేకుండా ఎవరు అంటే పంచాయతీ తీర్మానం లేకుండా, గ్రామ పెద్ద మనుషులు లేకుండా ఎలా చేశారని చెప్పేసి వైసీపీ నాయకులు, ఇక్కడ కార్యకర్తలు, వార్డ్ మెంబర్లు అందరూ, ప్రజలందరూ కూడా స్పందించడం జరుగుతుందండి. దానికి మీరు తప్పకుండా దీనికి వెంటనే స్పందించి ఈ యొక్క రోడ్డును వెంటనే నిర్మాణం చేయాలని నేను కోరడమైనది. ఎందుకంటే మీరు దీనికి నిర్లక్ష్యం చేసినట్లయితే మేము మళ్ళీ పాడేరు ఐటీడీఏకి వెంటనే ముట్టాడుతాం అని చెప్పేసి మా గ్రామస్తులు పంచాయతీ తరఫున తీర్మానం తీసుకోవడం జరిగిందని చెప్పేసి అదేనండి, ఏంటంటే మా గ్రామస్తులందరూ ఈ రోడ్డు మీరు వెంటనే తీర్మానించకపోతే పంచాయతీ అధికారులు, గ్రామస్తులు, వైసీపీ నేతలు అందరూ కలిసి ఐటీడీఏని ముట్టడి టెంటేసి పనులు ప్రారంభం చేసే వరకు ఐటీడీఏనే కూర్చుంటాము, ఇది ఖచ్చితమని చెప్పేసి ప్రజలందరూ ఇక్కడ వ్యక్తం చేయడం జరిగిందని చెప్పేసి ఏకాగ్రంగా తీర్మానించడం జరిగిందని చెప్పేసి నేను కోరడమైనది తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు, అందుకే ఇది వెంటనే ప్రారంభించి రోడ్డును పూర్తి చేయాలని చెప్పేసి.
ఆగండి ఆగండి. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గిన్నెలకోట గ్రామ పంచాయతీకి చెందినటువంటి గండలం గ్రామంలో నుండి ఈరోజు ఈ గ్రామస్తులతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలని నిమిత్తము మాట్లాడుచున్నాను. నా పేరు కిముడి చిట్టిబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెదబయలు మండలం బూత్ అధ్యక్షుడు నేను. ఈ గ్రామంలో గతంలో రోడ్డు లేదు, మనుషులు నడిచి వెళ్ళడానికి కూడా చాలా భయంకరమైనటువంటి తోవ ఉండేది. అలాంటి తోవను మాకు రోడ్డుగా మార్చాలని ఈ గ్రామస్తులు 10 దరఖాస్తులు ఆ రోజు ప్రభుత్వం పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి విన్నవించడం జరిగింది గ్రామస్తులు. అటువంటి సందర్భంలో 10 దరఖాస్తులు పెట్టినా కూడా స్పందన పేరుకే జరుగుతుంది, తూతు మంత్రంకే కానీ ఈ యొక్క గ్రామానికి సమస్య ఉన్నదని ఆ రోజు అధికారులు కానీ పాలకులు కానీ ఇక్కడ గుర్తించలేదు. ఇటువంటి సందర్భంలో మరొకసారి చిట్టిబాబు గారు మీరు కూడా మాకు సహకారం అందించాలి, ఈ గ్రామానికి రావాలని గ్రామస్తులు ఎప్పుడైతే మాకు పిలిచారో ఆ రోజు వచ్చి ఈ గ్రామస్తులతో ఒక 20 మంది ఇక్కడ నుండి మరి ఆ రోజు వాలంటీర్గా ఉన్నటువంటి ప్రశాంత్ కానీ, అలాగే కొండబాబు, పండుదోర, శ్రీను, బుజ్జిబాబు, మనుగుడు చిట్టిబాబు గారు అందరు కలిసి వెళ్ళి ఆ రోజు స్పందనలో మేము కలవడం వల్ల ఆ యొక్క జేఈ గారు అన్నారు, ఒక్క ఊరికి 3 కోట్లు వర్క్ డబ్బులు వెచ్చించడం కుదరదని చెప్పారు ఆ రోజు. అయ్యా ఒక్క ఊరికి ఇవ్వకపోతే ఒక ప్రాణం పోతే ప్రాణం విలువ ఎంత అని ప్రశ్నించడంతో ఆ రోజు వెంటనే సుమిత్ కుమార్ గారు ఆ గ్రామానికి ఎలాగైనా రోడ్డు వెళ్ళాలి అనేటువంటిది మాకు ఆ రోజు ఒక దేవుడిలాగా మాకు సహకరించినటువంటి కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు. ఈ శుభ సందర్భంగా ఇక్కడ రోడ్డు వస్తే ఈ రోడ్డుకున్నటువంటి డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్ద ముషబ్ గారికి కానీ, లేదు అంటే పంచాయతీ సర్పంచ్ కానీ, మా పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలకి ఎవరికి కూడా ఎటువంటి ఇన్విటేషన్ లేకుండా దొంగసాటున వచ్చి ఈరోజు టీడీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ గారు పెద్దబయలు నుండి, ఆయన పేరు సిన్ని, ఆయన గారు దొంగ దొంగ వచ్చి ఈ ట్రైబల్ ప్రాంతంలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో 1/70 చట్టం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తీర్మానం లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా ఈ రోడ్డు ప్రారంభం చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. అయినా సరే ప్రజలు ఏం చేశారు, ఒకవేళ పంచాయతీ తీర్మానం లేకపోయినా కూడా మా గ్రామానికి మేలు జరుగుతుంది, మనమందరం సహకరిద్దామని ఈ రోజు వరకు అందరూ కూడా వారి సహనమును ఓర్పునుగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో కూడా ఈ రోడ్డు ఏం చేశారంటే వెంటనే మేము చేసేస్తున్నాం, తారు వేసేస్తున్నామని చెప్పి ఇదో ఈరోజు గెలికి వదిలేశారు. ఇదిగో అయ్యా మా ముందు ఉన్నటువంటి మీరు వేసినటువంటి రోడ్డు చిన్ని గారు చూడండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మీరు చూడాలి, కలెక్టర్ గారు కూడా చూడాలి. ఈ అల్లూరి సీతారామరాజులో ఉన్న జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఈ రోడ్డు చూడండి, ఇలాంటి పరిస్థితి చేసి వదిలేశారు. ఈరోజు గండలం వారు బయటకు వెళ్ళాలంటే ఇక ఈ వాగులు దాటి వెళ్ళాలి, ఇక్కడ నుంచి అక్కడ జంప్ చేయాలి. ఇటువంటి పరిణామంలో మేము ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించి ఇక్కడ తీర్మానం చేసింది ఏంటంటే, ఖచ్చితంగా ప్రధాన సమస్య గండలంలో రోడ్డు అవ్వాలి. ఈ రోడ్డు నిమిత్తం సూపర్ సర్పంచ్ శ్రీను ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇది చాలా బలమైన ఉద్యమంగా మేము మార్చాలనేటువంటి తీర్మానం ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు అధికారులకు ఒకటే విన్నవిస్తున్నాం, మా గండలం గ్రామాన్ని కానీ ఈ రోడ్డు కానీ పూర్తి చేయకపోతే రేపు కలెక్టరేట్లో మేము ఖచ్చితంగా మేము ముట్టడి చేయడం జరుగుతుంది. గండలం రోడ్డు, అలాగే మెట్టగూడ, అలాగే తములం, ఈ మూడు రోడ్లు కూడా వెను వెంటనే ప్రారంభం చేసి సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రోజు వరకు పూర్తి చేయలేదు. అలాగే లండూలు జంక్షన్ నుండి బూష్పుట్ వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. బూస్పుట్ నుండి పిట్టలబోర జలపాతం వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. గబ్బర్ మామిడి జంక్షన్ నుండి కంచురాయి వరకు ఆ రోడ్డు పూర్తి చేయలేదు. అలాగే మెటగూడ నుండి బొంజంగి వరకు ఆ రోడ్డు కూడా ఈ రోజు వరకు ఇంకా శంకుస్థాపన చేయలేదు. అయ్యా అధికారులు కానీ నాయకులు కానీ ఎందుకు మాకు ఇలాగా ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి ఆశ చూపించి ఇంత మోసం చేస్తున్నారు? అయితే ఈరోజు గిన్నెలకోట పంచాయతీలో ఎటువంటి ప్రశ్నించేటువంటి వారు లేరనే కదా మీరు ఇంత నిర్లక్ష్యం మా వైపు చూపిస్తున్నారు. ఈరోజు కొన్ని వేల మంది ప్రాణాలు మా వారు ఈరోజు హాస్పిటల్కి వెళ్ళడానికి రోడ్డు లేకపోతున్నాం. ఇలాంటి సందర్భంలో ఆ రోజు ఇప్పుడు ప్రభుత్వము పరిపాలన ఉన్నటువంటి నాయకులు అన్నారు, డోలు మోత ఉండకూడదన్నారు. అయ్యా మీరు డోలు మోత ఉండకూడదంటే ఈ వాగులు ఎందుకు కనిపిస్తుంది ఈరోజు? మీరు డోలు మోత ఉండకూడదంటే ఈ వాగు ఎందుకు కనిపిస్తుంది? ఈ వాగు పోతేనే కదా డోలు మోత ఉండదు. కాబట్టి దయచేసి మీకు కానీ నిజంగా మా ప్రజల వైపు, మా ట్రైబల్ వైపు మీ ప్రేమ అభిమానాలు ఉంటే పరిపాలన విభాగంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ వెంటనే ఈరోజు ఈ వీడియోని చూసి మీరు స్పందించి మా గిన్నెలకోట పంచాయతీలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రోడ్లు, స్కూల్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ ఈరోజు మీరు కంప్లీట్ చేయాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
Claps, claps.
వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి. వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి. వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి. వెంటనే గండలం రోడ్డు ప్రారంభించాలి.